హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? మీరంతా బాగుండే ఉంటారని ఆశిస్తున్నాను. మీరు నా వీడియోని చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సహాయపడుతుంది. అలాగే మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి మీరు చేసే ఒక లైక్ 10 మందికి వెళ్ళేలా నాకు సహాయపడుతుంది. ఇంకా వెళ్ళిపోదామా మన Deyyala prapancham లోకి? కావేరి అనే ఒక మహిళ ఎప్పుడూ లాగానే ల్యాబ్కి వెళ్ళి వస్తుంది. ఒకసారి స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుందని తను రివిజన్ చేసుకోవడానికి అదే ఒక ల్యాబ్లో ఉండిపోయింది. సమయం రాత్రి 12 అయ్యింది. పక్కనే ఉన్న ఒక రూమ్ నుంచి శబ్దాలు రావడం మొదలైనవి. అక్కడే ఉన్న బాటిల్స్ పగిలిపోవడం తను వింది. అక్కడి నుంచి లేచి సరౌండింగ్స్లో ఎవరూ లేరు. అలా చివరికి చూస్తుండగా ఒక ర్యాక్ వెనకాల ఒక అమ్మాయి కెమికల్స్ కలుపుతుండగా చూసిందేమే. ఆమె రూపం చాలా భయంకరంగా ఉంది. పెద్ద కళ్ళుతో వెనక్కి తిరిగి గట్టిగా అరిచింది. ఈమె ఆగకుండా పరుగులు తీసింది. ఎప్పట్లానే రేఖ మళ్ళీ అదే ఒక ల్యాబ్కి రావడం మొదలెట్టింది. అక్కడున్న ప్యూన్ని అడిగింది, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఆ అమ్మాయి ఎవరు అని అడిగింది. ఏం మాట్లాడుతున్నారు? ఆ 13వ నెంబర్ గల ల్యాబ్ గురించా? ఆ అమ్మాయి పేరు వర్షిణి. అక్కడే కరెంటు షార్ట్ సర్క్యూట్ అయి తను చనిపోయింది అని ప్యూన్ సమాధానమిచ్చాడు. ఇక్కడ కనిపిస్తున్న విధంగా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ ప్రతిదీ మీకు వస్తుంది. లైక్ చేస్తే ఓ 10 మందికి నా వీడియో సజెషన్ అవుతుంది.